Hi viewers, మధ్యాహ్నం ఒక న్యూస్ చూశాను. అప్పుడు సాయంత్రం అయింది అనుకోండి. రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అమన్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డాడు అని. సరే, పూర్తి డీటెయిల్స్ వచ్చాక ఇద్దామని చెప్పి అసలు ఇది ఇప్పుడు వచ్చాయి. అతను అనోహా బ్లెస్సింగ్స్ అని చెప్పేసి ఒక నైజీరియా నుండి ఒక యువతి దొంగ పాస్పోర్ట్ మీద హైదరాబాద్కి వచ్చి డ్రగ్స్ అనేది సప్లై చేసి వెళ్తూ ఉంటుంది. వీళ్ళ బ్యాచ్లో ఎబూక్ అని ఇంకొక పర్సన్, ఆడ మగ నాకు అంత అర్థం కాల పేరు పెట్టి పరారీలో ఉన్నారు. తను ఈ అమన్ ప్రీత్ సింగ్తో పాటు ఇంకో ముగ్గురు, మొత్తం ఎంతమంది? ఈ అనోహా బ్లెస్సింగ్, రఘు రకుల్ ప్రీత్ సింగ్ వాళ్ళ తమ్ముడు అమన్ ప్రీత్ సింగ్ అండ్ ఇంకో ముగ్గురు, మొత్తం ఐదుగురు పట్టుబడ్డారు. ఈ ఐదుగురు సంబంధించి చూస్తే మొత్తం అందరూ డ్రగ్స్ పాజిటివ్. ఓకే, నెక్స్ట్ వాళ్ళ దగ్గర పట్టుబడింది ఎంత అని చూస్తే రెండు కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ అని. సో ఇతను త్రూ ఇప్పుడు ప్రాపర్ వేలో కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తే వెనక ఉన్నటువంటి కింగ్ పిన్స్ ఎవరైనా మొత్తం బయటకు వచ్చేసింది. కేటీఆర్ గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ రకుల్ ప్రీత్ సింగ్ సంబంధించి సినిమా వాళ్ళకి సంబంధించి రకరకాల డ్రగ్స్ కేసులన్నీ పట్టుబడ్డారని అది దాని ఇదని వస్తున్న చివరికి ఏం తేల్చారు? వీళ్ళంతా కూడా బాధితులని తేల్చారు. ఇప్పుడేంటి, ఉండాల్సిన దానికన్నా ఎక్కువ మొత్తంలో డ్రగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా శిక్షలు గట్టిగానే పడతాయి. అండ్ వీళ్ళ వెనక ఎవరున్నారంటే మొత్తం లాగితే గట్టి గట్టిలో బయటపడచ్చు. సినిమా వాళ్ళు ఉండొచ్చు, పొలిటీషియన్స్ ఉండొచ్చు, డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు. రాజేంద్ర నగర్ డీసీపీ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తున్నారు, మేము ఈసారి చాలా సీరియస్గానే తీసుకున్నాం. అఫ్కోర్స్ గతంలో కూడా అంతేను, కానీ ఇప్పుడు డ్రగ్స్ రహిత తెలంగాణగా చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఫుల్గా ఆర్డర్స్ ఇచ్చున్నారు. దాన్ని కూడా సెపరేట్ ఒక బ్యూరో లాంటిదే ఉంది, సెపరేట్ ఒక వింగే ఉంది. పక్కా సమాచారంతో రైడ్ చేసి మేము పట్టుకున్నాం అన్నారు. ఇక పాపం కేటీఆర్ అన్న వర్డ్ ఎందుకు యూజ్ చేశారంటే, రకుల్ ప్రీత్ సింగ్ గతంలో ఈ డ్రగ్స్ కేసులో ఆమె ఉంది, కేటీఆర్ ఆమెను కాపాడాడు అని అంటున్నప్పుడు కానీ, ఈ సినిమా వాళ్ళని ఈయనే డ్రగ్స్ నుంచి మిగతా వాటి నుంచి కాపాడాడు అంటున్నప్పుడు కానీ ఆయన ఒకటే అనేవాడు, అసలు ఏం మాట్లాడతారు ఏంటి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు పోలీసులు, నేను ఎందుకు అసలు ఇన్వాల్వ్ అవుతాను, వాళ్ళకి తెలుసు సినిమా వాళ్ళు అంతే తప్ప వేరేది కాదు అన్నాడు. సో అటువంటి మనిషి ఈరోజు ఈ పట్టుబడ్డటువంటి ఇదంతా కనుక చూసినట్టయితే నిజంగానే ఆ రోజు ఈయన పేరు వాడి ఎక్కడన్నా ఆ రోజు తప్పులు చేసి కూడా దొరకకుండా ఉన్నారేమో. ఒకవేళ హైదరాబాద్కు సంబంధించి కేటీఆర్ఏ రాజు అన్న వేలో మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు అరే ఆయన ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి వీళ్ళు వదిలేశారేమో, అవన్నీ కూడా బయటపడాల్సి ఉంది. బట్ నేను పాపం కేటీఆర్ వాడు ఎందుకు యూజ్ చేశానంటే, మెయిన్గా హైదరాబాదు the best develop అవుతుంది పాపం ఎంతో కలగన్నాడు, డ్రగ్స్ రహితంగా ఉండాలని చెప్పేసి ఆయన ఎంతో అనుకున్నాడు. బట్ ఇప్పుడు ఆయన ఫ్రెండ్ ఏంటంటే రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడే పట్టుబడుతుంటే పాపం చాలా బాధపడుతూ ఉంటాడు ఆయన, అందుకే పాపం వాడు యూజ్ చేశారు.